స్కాంద పురాణాంతర్గత Karthika puranam ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ ప్రశ్న. పురంజయాపజయము. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోప పరాక్షిప్తులై శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ గదయలతోనూ హస్తయుద్ధములతోనూ కత్తులతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ విక్షేపములతోనూ యుద్ధము చేసిరి. గుర్రపు రౌతులు గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగులతోడను, రతికులతో రతికులు, కాల్బంటులతో కాల్బంటులు, శూరులతో శూరులు ఆయుధములతో యుద్ధమును క్రూర వాక్యములను పలుకుచూ చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను వదిలిపరచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి మూడు వందముల బాణములను విసిరెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును ధ్వజమును రథమును నరికినవి. తర్వాత కాంబోజరాజు కొన్ని బాణములు పురంజయుని కొట్టి ఐదు బాణములతో పురంజయుని రథము యొక్క తురగమును దించెను. తర్వాత పురంజయుడు కోపించి ఇంద్రుని వలె విక్రమించి భుజాస్వల్పము చేసి నారి బిగించి బ్రహ్మ మంత్రముతో పది బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమునందు కొట్టెను. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తులను త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగ్గా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనుస్సునందు గూర్చి పురంజయితో ఇట్లనెను: క్షత్రియ వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చేదను. నేను పరుల సొమ్మునందు ఆసక్తి కలవాడను కాను. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విరివిగా విరిచి అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రముని వాని ధనుస్సును త్రుంచినవి. పురంజయుడు మరి యొక్క ధనుస్సును గ్రహించి నారి కట్టే రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకొని ధనుస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంబోజునితో ఇట్లయను: రాజా, శూరుడు అవుదువు కాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములే తిరిగి నాకు ఇచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియనా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువది ఇంటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును దృంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులు ఊడి పాదములు మొండెములు మొడలు విరిగి భూమియందు పడిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతోనూ సహా చూర్ణములైనవి. కొందరు తొడలు తెగి నేలన పడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. పడిన యొక్క భటుడు ధనుస్సుని ధరించి నారి బిగించి అన్య భటునితో ఇట్లనెను: తిరుగు, వెనుకకు తిరుగు, నా ముందు ఉండకుము, నీవును నాకు చూపకుము, నీవు శూరుడవు కాదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్టు నిష్ఠూరములగు మాటలను విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములు చేయుచు బహునేర్పుగా బాణములను ప్రతిభటుడి మీద ప్రయోగించెను. ఆకాశమునందు ఉండి చూచు దేవతలకు బాణములు తూణీరములు నుండి తీయుటను అనుసంధించు వేయుటను గుర్తించలేకపోయిరి. బహునేర్పుతో బాణములను వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూది దూర సందు కూడా లేకుండా బాణవర్షము కురిసెను. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి, గుర్రపు రౌతులు ఏనుగు బంట్లను చంపిరి, రథికులు కాల్బంట్లను చంపిరి, కాల్బంట్లు రథికులను చంపిరి. ఇట్లు తొడలు, భుజములు, శిరస్సులు, అంగములు తెగి హతులై చచ్చిరి. స్త్రీలు వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా శూరవంతులైన శూరులు యుద్ధమందు మృతి నొంది దివ్యాంబరధరులై విమానములెక్కి దేవతలను సేవించుచుండగా స్వర్గలోకమునకు పోయిరి. కాంభోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేత, ఇతరుల రాజుల చేత, సుభటుల చేత చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పొడిచినది. ఇట్టు యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమును ప్రవేశించెను. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెము దూరములో డేరాలు వేయించి వాటి యందు ఉండిరి. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ భూతాళములతోడును నక్కలతోడను రాబందులతోడను గద్దలతోడను మాంస శకులతోనూ ప్రకాశించుచుండెను. కాంభోజరాజుకు పదమూడు ఔక్షహీనుల సేనయున్నది. మూడు ఔక్షహీనుల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమందు తోడుతను తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమించబడుటకును చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచేసి ఏమీ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడు అను పురోహితుడు ఇట్లు పలికెను. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితివేని విష్ణుమూర్తి సేవ జేయుము. ఇప్పుడు కార్తీక పౌర్ణమి, నిండు పూర్ణమి, కృత్తికా నక్షత్రములతో కూడినది కాబట్టి ఇది అలభ్యయోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరి యందు గోవింద, నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యము చేయుము. సుశీలుడిట్లు చెప్పెను. కార్తీక వ్రతం ఆచరించితివేని హరి తన భక్తులకు అపత్తులు లేక రక్షించుట కొరకు తన వేయి అరలు గల విష్ణు చక్రమును పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్య మహిమను చెప్పుకొనుటకు సాధ్యము కాదు. నీ అధర్మ ప్రవర్తన వలన అపజయము కలిగినది. ఇక ముందు సధర్మము చేయుము. అట్లయినా కొనియాడతగిన వాడగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతం ఆచరించుము. హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ముము, త్వరగా చేయము. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణము. ఇరవై ఒకటవ రోజు ఇరవై ఒకటవ ప్రశ్న. ఈ అధ్యాయములో పురంజయుని కార్తీక వ్రతము ఆచరించమని చెప్పిన వ్యక్తి పేరు ఏమిటి? ఈ అధ్యాయములో పురంజయుని కార్తీక వ్రతము ఆచరించమని చెప్పిన వ్యక్తి ఎవరు?
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం జలలింగాయ నమః.